Hi friends, welcome to my channel Sowjanayalagadapati. ఇవాళ బామ్మతో
హాయ్ అమ్మమ్మ. హాయ్ అను.
హాయ్.
మీరు మీ అమ్మ నాన్న పేర్లేంటి?
రాఘవయ్య, భూసమ్మ,
మీ అమ్మగారింటి పేరేంటి?
కొమ్మి లక్ష్మయ్య, ఎంకమ్మ.
కొమ్మినేని లక్ష్మయ్య, ఎంకమ్మ మీ అమ్మ నాన్న.
ఎంకమ్మ. మా తాత, అమ్మ తండ్రి తల్లి.
మీరెంత? అమ్మ తండ్రి తల్లా? మరి అమ్మ?
మా అమ్మ పేరు భూసమ్మ, మా నాన్న పేరు రాఘవయ్య.
మీ అమ్మ పేరు
భూసమ్మ.
భూసిమ్మ. నాన్న పేరు రాఘవయ్య.
రాఘవయ్య.
మీరెంతమంది పిల్లలు?
ఏడుగురు అయితే ఒక అమ్మాయి చచ్చిపోయింది, ఆరుగురు ఉండము.
ఆహా, కాదులే, మొత్తం ఎలాగా ఏడుగురంటే ఎలాగా? యా అంటే పెద్ద ఆడపిల్లలు ఎంతమంది, మగపిల్లలు ఎంతమంది?
ఏడుగురేమో ఆడోళ్ళు, ఇద్దరు మగోళ్ళు,
ఏడుగురు ఆడపిల్లలా, ఇద్దరు మగోళ్ళా?
9 మంది మొత్తం ఒక సంఖ్య.
మీరు 9 మంది సంతానం అప్పట్లో.
మా నాయనమ్మ పేరు నరసమ్మ.
నరసమ్మ.
మా నాన్న తల్లి పేరు, తండ్రి పేరు, తల్లి పేరు, తండ్రి పేరేమో వెంకటరామయ్య.
వెంకట్రామయ్య. ఏడుగురిలో ఎవరు పెద్దోళ్ళు, ఆడవాళ్ళ మగవాళ్ళ?
మగోళ్ళు అందరికంటే చిన్నోళ్ళు.
అయితే అందరూ వరుసన ఆడ సంతానమే.
వరుసన ఆరుగురివి ఏడుగురివి ఆడవాళ్ళమే,
ఏడుగురు ఆడ సంతానమే.
ఇద్దరే మగోళ్ళు. ఏడుగురు పుట్టాక తర్వాత తిరుపతి వెంకయ్య దగ్గర పోయి మొక్కుకొని మా నాన్న మా అమ్మ వచ్చారు. పిల్లగాడు వెంకటేశ్వర స్వామి, మా పెద్దోడి పేరు వెంకటేశ్వరరావు,
ఆహా, వెంకటేశ్వర్లు.
చిన్నోడి పేరు కృష్ణయ్య.
ఇద్దరే, ఇద్దరు మగ సంతానం, ఏడుగురు ఆడ సంతానం.
ఇద్దరే.
ఏడుగురిలో ఒక ఆవిడ పుట్టినప్పుడే చనిపోయిందా?
6 ఏళ్ళు ఏమో వచ్చారు చచ్చిపోయింది.
ఓకే. పెద్ద ఆవిడ ఎక్కడుంటుంది?
పెద్ద బెజవాడ,
పెద్ద ఆవిడ బెజవాడ. రెండో ఆవిడ?
గుమ్మడిదూరు,
రెండో ఆవిడ గుమ్మడిదూరు. మూడో ఆవిడ మదిర.
మధురే. 4 చచ్చిపోయింది.
నాలుగు నువ్వు కదూ? ఆహా, చనిపోయిన అమ్మాయి.
చనిపోయి.
ఒక అమ్మాయి.
5 నేను,
5 నువ్వు.
6 రాయపట్నం పూర్ణయ్య వాళ్ళు.
6 రాయపట్నమా?
ఆమె పేరు వెంకాయమ్మ, ఆయన పేరు గోపయ్య.
7
7 మాలసమ్మ,
మాలసమ్మ. పెద్ద ఆవిడ పేరేంటి?
పెద్ద ఆవిడ పేరు అఖిలాండం.
అఖిలాండేశ్వరియా అఖిలాండమా
అఖిలాండం అని పిలుస్తారు.
పిలుస్తారు. రెండో ఆవిడ పేరు సచీదేవి, గుమ్మడిదూరు.
శశిదేవి
మూడో ఆవిడ
మధురే.
మదిర ఆవిడ పేరు?
సుశీల, సుశీల.
నాలుగు మదిర ఆవిడ పేరు సుశీల.
నేను 5
నాలుగో ఆవిడ చనిపోయింది. అమ్మాయి పేరు పెట్టే ఉంటారుగా?
సరస్వతి.
సరస్వతి.
5 కళావతి, 6
కళావతి, వెంకాయమ్మ, 7 మాలచ్చమ్మ,
ఈ 6 ఎవరు? ఇప్పుడు నువ్వేమో 5 అన్నావు కదా, 5 అనిగిళ్ళపాడు, 6 రాయపట్నం, 7 గుమ్మడిదూరు మహాలక్ష్మమ్మ.
రాయపట్నం, గుమ్మడిదూరు,
తర్వాత అబ్బాయిలు
వెంకటేశ్వర్లు, కృష్ణయ్య.
వెంకటేశ్వర్లు, కృష్ణయ్య. వెంకటేశ్వర్లు అంటే మధిర.
హైదరాబాద్లో ఉంటున్నారు కొడుకులు ఇద్దరు వాడికి.
ఆహా,
ఆడవాళ్ళ కుటుంబాలు, పెద్దోడికి ఇద్దరు మగోళ్ళు, చిన్నోడికి ఇద్దరు ఆడోళ్ళు.
ఓ ఓకే ఓకే. ఇంకొక తమ్ముడు?
ఇంకొక తమ్ముడికి ఒక బిడ్డ ఒక కొడుకు పుట్టిండు, వాడు చచ్చిపోయిండు, పెళ్ళం చచ్చిపోయింది, అక్క బిడ్డే.
ఓకే.
ఇక పిల్లగాడు కూడా చచ్చిపోయిండు కొడుకు. ఒక అమ్మాయి ఉంది భద్రాచలంలో జాబ్ చేస్తుంది.
ఆగు. హాయ్ బామ్మ, మళ్ళీ ఏమిటంటే ఇంకొక క్వశ్చను, నీకు పెళ్ళి ఎన్నో ఏట చేశారు? నీకు కట్నం ఎంత ఇచ్చారు? తాతగారి పేరేంటి?
వెంకయ్య గారు.
తాతగారి పేరు వెంకయ్య, వెంకయ్య గారు. నీ పెళ్ళి ఎన్నో ఏట చేశారు?
13వ ఏట పెళ్ళి అయింది.
13వ ఏట పెళ్లి చేశారు. నీకు కట్నం ఎంత ఇచ్చారు?
200 కట్నం ఇచ్చారు.
200 రూపాయలు కట్నం ఇచ్చారు. అప్పట్లో 200 అంటే చాలా ఎక్కువ.
నాకు 7 నౌసులు బంగారం పెట్టారు.
7 నవర్సులు బంగారం పెట్టారా?
ఎవరు? అత్తగారు.
అత్తగారు పెట్టారా? అప్పట్లోనే.
7 నౌసులు పెట్టింది మా అత్తగారు.
మీ పెళ్ళయి ఇప్పటికి ఎన్నేళ్ళు అయింది?
70.
70 ఏళ్ళు అయింది మీ పెళ్ళయి కూడా.
ఒకటటు ఇటు.
అదే ఒక సంవత్సరం అటు ఇటుగా 70 ఏళ్ళు అయింది పెళ్ళయ్యి. అప్పట్లో ఏం చేసేవాళ్ళు మీ ఇద్దరు, తాతయ్య నువ్వు?
మేమిద్దరం పొలం పోయి పని చేసుకునేవాళ్ళం,
వ్యవసాయం చేసేవాళ్ళు.
వ్యవసాయం. మా ఆయన అరక దున్నితే నేను మందు కట్టలు వేసేది, నారు కట్టలు వేసేది, దుగాలు పూసేది, పని అంతా చేసుకునేది.
దొగాలంటే గన్యాలు, గట్లు.
గనాలు వేసుకొని ఆయన చెక్కుతుంటే నేను పూసి పిండి విస చల్లేది.
అప్పట్లో అత్తగారిల్లు నువ్వు వచ్చినప్పటికి పూరిల్లు ఉండేదా, పెంకుటిల్లు ఉండేదా?
పూరీలు దోలపిల్లు వసాల,
ఆహా, దూలపిల్లు.
దోలపిల్లు వసాల మట్టిలేక
మట్టిల్లు అలుక్కోవడమేగా.
గోడలు పిరిచిపోతే మెత్తులు వేసుకోవటం, మళ్ళీ రాసుకోవటం.
ఎర్రమట్టేనా?
నల్ల మట్టి,
నల్లమట్టితో మెత్తులేస్తారు. నేల అలకటానికి
పుట్టమన్ను,
పుట్టమన్ను.
పుట్టమన్ను ఎర్రమన్ను కొని కత్తి కలుపుకునేది కదా.
ఎర్రమన్ను కూడా కొంచెం, అంటే నాకు ఊహ తెలిసిన తర్వాత నాకు ఎర్రమన్ను మా ఇంటికి కూడా అలికేవాళ్ళు, అందుకని నాకు గుర్తుంది ఆ కాలంలో. ఆహా, ఇల్లంతా.
చుట్టూ బండి మట్టి పట్టేది, పారీలు వేసి పూసి సున్నాలు కొట్టించి ఎర్రమన్ను పెట్టెలు పెట్టి పెనకంచిపూరు అమ్మవారి కిరణాలకి ఇల్లు శాంతం అలికేది, చోటు శాంతం అలికేది.
ప్రతి సంవత్సరం తిరునాళ్ళ జరుగుతుంది కదా. తిరునాళ్ళ ఎప్పుడు జరుగుతుంది? మాఘశుద్ధ పౌర్ణమి, అంతేనా?
అది జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో.
మార్చి నెల అంటే అది మాఘశుద్ధ పౌర్ణమి నాడు పెద్ద తిరణాలా?
పెద్ద తిరణాలేమో ఇంకా ముందే, చిన్న తిరణాలు మార్చి పౌర్ణానికి.
మార్చి హోలీ పౌర్ణమికి.
హోలీ పౌర్ణం.
హోలీ పౌర్ణానికి పెనుగంచిప్రోలు తిరణాలు జరుగుతుంది.
తిరణాల
ఆ తిరణాలకి ఇళ్ళన్నీ శుభ్రం చేసి అలికేవాళ్ళు.
అలిగి ముగ్గులు పెట్టుకొని బాగా శుభ్రంగా జనం, ఎంత జనం వచ్చేవాళ్ళు, వేల మంది వచ్చేవాళ్ళు.
వచ్చిన వాళ్ళందరికీ వండి పెట్టేవాళ్ళుగా. మీ ఇంటికి కూడా చుట్టాలు వచ్చేవాళ్ళుగా?
వచ్చేవాళ్ళు.
చుట్టాలకి మరి
నలుగురు ఐదుగురు ఆరుగురు వచ్చేవాళ్ళు. మేము పోయేది లేదు, వాళ్ళు వచ్చేది లేదు.
అయితే పిండి వంటలు కూడా వండుకునేవాళ్ళ?
ఆ తిరణాలకి పాలతాకలు దూసేది.
పాల తాలకులు కంపల్సరీ.
ఒక అరసోడు పుసోడు పప్పు నానబెట్టి గారెలు,
పెసరగారెలు,
పెసరగారెలు, కట్ట పిండి కలిపి బూరెలు దేవుడు మట్టికి.
బూరెలు దేవుడి వరకు.
మళ్ళీ ఆ పైన మాంసం తెచ్చి కోసేవాళ్ళు, కోడిని కోసేవాళ్ళు.
కోడిని అంటే అమ్మవారికి బోనం సమర్పించేవాళ్ళు అనమాట.
బోనం.
కోడిని కోయగలిగిన వాళ్ళు కోడిని, మేకను కోయగలిగిన వాళ్ళు మేకనా?
మేకలేమో గమిడి కాడ కోస్తారు.
అంటే దేవుడి దగ్గర, అంటే గుడి దగ్గరే కోస్తారు.
ఊరంతా తిరిగిపోయి ఊరు బయట ఆగుతాయి బండ్లు. ఆడ ఏటపోతుని కోస్తారు, ఒకటో రెండో కోస్తారు. మరి నాకు తెలవదు ఎన్ని కోసేది.
అక్కడ కోస్తారు. ఓకే, ఊరు బయట కాబట్టి నీకు తెలియదు. ఇంటి దగ్గర మాత్రం కోడిని తీసుకొచ్చి కోసుకొని.
కోడిని కోసుకొని బోనం చేసుకొని 3 రాళ్ళకు పసుపు పూసి బొట్టు పెట్టుకొని.
ఎందుకని ఆ మూడు రాళ్ల ప్రత్యేకత?
మరి ఆమె లేదుగా, ఆమె 3 రాళ్ళు పెట్టుకుంటాం.
అంటే మా ప్రేక్షకులకు తెలియదు కదా మూడు రాళ్ళు అంటే ఏంటి అని, అందుకని అడుగుతున్నాను. మూడు రాళ్ళు ఎందుకు?
ఒక పటం పెట్టుకుంటాం, పటం కాడ 3 రాళ్ళు పెట్టుకుంటాం.
పటం.
పసుపు పూసి బొట్టు పెట్టుకొని నీ బాణం వండి అన్నీ ఆడ పెట్టుకొని మాంసం పెట్టకూడదు.
ఇక ఇంట్లో వండినవన్నీ మాంసం పెట్టర్లే, వండినవన్నీ అక్కడ దేవుడికి సమర్పిస్తారు.
పిండి వంటలు, పాల తాలికలు, పులిహారం చెయ్యము. పాల తాలికలు, బూరెలు, గారెలు పెట్టి నిప్పులు తెచ్చి ఆడ పెట్టి పొగేసి
పాయసం, ముద్దపప్పు వండేవాళ్ళు అనుకుంటా.
పప్పు పాల తాలికల్లో పప్పు పెడతాం, నెయ్యి వేస్తాం.
పప్పు వండి పప్పు పెడతారు. అదే ఇక్కడ వైజాగ్లో ఉపారం అంటారు, అన్నము ముద్దపప్పు పెడతారు.
పెట్టి ఆడ బాగా అంత నిప్పులు అంత కుంపటికి తీసుకొచ్చి చేసి సాంబ్రాణి వేసి పొగ అమ్మవారికి పొగేసి
అమ్మవారికి పొగ వేస్తే
దండం పెడతాం.
సాంబ్రాణి పొగేస్తారు. మొత్తానికి
సాంబ్రాణి లేదనుకో నెయ్యి వేస్తాం.
నెయ్యి వేస్తారు బొగ్గుల మీద.
వేస్తే మంచి వాసన ఉంటుంది. అట్ట పెట్టుకోను.
అలాగా తిరణాలు జరుపుతారు. తిరణాలు ప్రతి తిరణాలకి ఇల్లు అలుకుతారు అనమాట.
ఇప్పుడు పెద్ద తిరణాలు ఉంది, దాన్ని గోడలు వెనక అన్నీ పూసుకొని ఉంచుకుంటాం. చిన్న తిరణాలు సున్నాలు పెట్టేస్తాం.
చిన్న తిరణాలకే సున్నాలు చేస్తారు.
సంవత్సరానికి ఒక్కసారి సున్నం కొట్టేస్తాం. ఎర్రమందు పట్టెలు దిద్దుతాం, ఊర్లు అలుగుతాం, ముగ్గులు పెడతాం.
ఆ తిరణాలకి పెద్ద తిరణాల మట్టుకి బోనాలు ఏమి చెయ్యము.
ఓకే, మనం ఎక్కడి నుంచో ఎక్కడికి వచ్చాం. అసలు విషయం ఏంటంటే ఇల్లు దగ్గర వచ్చింది కదా ఇక్కడికి. అయితే అత్తగారిల్లు ఏంటిది?
పుట్టిల్లు
పూరిల్లు. పూరిల్లా?
అత్తగారి పూరీలు, అమ్మగారి భవింతి.
భవంతి.
18 మంది మా తాతయ్య అన్నల తమ్ముడు 18, 9 మంది, 9 మంది తాతలు.
ఏంటి తాతలు?
9 మందికి తలా ఒకళ్ళు ఇద్దరు పుడితే 18 కుటుంబాలు.
ఇప్పుడు తాతయ్య అంటే ఎవరు? వెంకయ్య గారా? మీ
మా తాతయ్య పేరు వెంకటరామయ్య.
వెంకటరామయ్య గారికి 9 మంది సంతానమా?
ఆహా, వాళ్ళ అన్నల తమ్ముడు 9 మంది.
వాళ్ళ అన్నదమ్ములు 9 మందా?
9 మందికి పుట్టిన వాళ్ళకి తలా ఒక గది, ఒక కొసాల.
అమ్మో, పెద్ద పెద్ద భవంతులు.
పెద్ద లోగిరి మా ఇదన్నా అదన్నా
మీ తాతగారిది ఏ ఊరు?
గుమ్మడూరు.
గుమ్మడిదూరా?
ఒక ఇంట్లోకి ఎక్కితే 18 ఇళ్ళు తిరిగి రావచ్చు. పంచుకుంటే 18 మంది పంచుకున్నారు కొడుకులు. ఈ మా ఇంట్లో ఎక్కితే ఆ ఇల్లు అన్నీ తిరిగి రావచ్చు. ఇంత చెత్తనే ఉంటాయి గోడలు.
ఓకే, అప్పుడు 18 మంది అనమాట మొత్తం. సరే, అయితే అక్కడితో ఆపుదాం. మళ్ళీ ఇప్పుడు మనం ఇంకో చోటుకు వచ్చేద్దాం, వెంకయ్య గారి దగ్గరకు వచ్చేద్దాం. అప్పట్లో కట్నం
200
200 రూపాయలు ఇచ్చారు. నీకు అత్తగారు 7 నవరసలు బంగారం పెట్టారు.
బాగుండనని చేసుకున్నారు.
ఓ,
అప్పుడు పట్టుకుంటే మర్చిపోయేటట్టుంది. ఇప్పుడు నడుములు పోయి
అయినా కూడా ఇప్పటికీ బాగానే ఉన్నావు కదా, యంగ్గా వైట్గా చాలా బాగా పని చేసుకుంటూ ఉంటావు కదా, నీ పని నువ్వు చేసుకుంటూ ఉంటావు.
ఏం బాగులు సాగుదాలకు వచ్చేస్తుంది. పని చేస్తా, పని ఇప్పుడేం చేస్తేనే ఆరోగ్యంగా ఉంటుందని చేస్తా.
ఓకే, తాతయ్య వాళ్ళు ఎంతమంది? వెంకయ్య గారు వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు.
ఇద్దరు అన్నదమ్ములు,
మీరైతే 7 ఆడపిల్లలు, 2 మగపిల్లలు, 9 మంది సంతానం. అయితే తాతయ్య వాళ్ళు మాత్రం ఇద్దరే సంతానం.
ఇద్దరు ఒకటే ఆడపిల్ల.
ఆడపిల్ల ఉందా?
మేనమామ కొడుకు ఇచ్చారు ఎల్లంకి.
వెల్లంకి.
ఆమెకి ఒక ఆడపిల్ల, ఒక మగ పిల్లగాడు.
వాళ్ళు ఎక్కడుంటారు? వాళ్ళు ఎక్కడుంటారు?
ఎల్లంకి ఆడపిల్ల చచ్చిపోయింది, ఆడబిడ్డ మొగుడు చచ్చిపోయిండు, ఆడబిడ్డ మనవడు కొడుకు ఉండారు.
వెల్లంకిలో ఉంటారా? ఓకే. తర్వాత అయితే తాతయ్య వాళ్ళ అన్నయ్య
అన్నయ్య చచ్చిపోయిండు, లింగమ్మ గారి మొగుడు.
ఊర్లోనే ఉంటారు. ఓకే,
మన ఊళ్ళోనే ఉంటారు, అని ఎడపాట్లో ఉంటారు.
అనిగిళ్ళపాడులోనే ఉంటారు ఇద్దరు అన్నదమ్ములు.
ఆయన చచ్చిపోయిండు, ఆమె చచ్చిపోయింది.
ఆయనకి ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు మళ్ళాను, పెద్ద ఆయన అప్పారావు.
ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు అబ్బాయిలే.
ఇక వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు. మీకు మీకు
మాకు మామయ్యాను, మా పిన్ని.
ఒక పాప, ఒక బాబు మీకు.
వాళ్ళకిద్దరే మాకిద్దరే, వాళ్ళకిద్దరు మగోళ్ళు, మాకిద్దరే, ఒక ఆడపిల్ల ఒక మగ పిల్లగాడు.
ఓకే. ఓకే. మీ మగపిల్లాడికి ఇద్దరు అబ్బాయిలు, ఆడపిల్లకి
ఒక అమ్మాయి ఒక అబ్బాయి,
ఒక అమ్మాయి ఒక అబ్బాయి. మొత్తానికి నలుగురు సంతానం, మనవాళ్ళు మనవరాళ్ళు కానీ నీకు.
నలుగురు మా అమ్మాయిని మల్లారం ఇచ్చినాం.
అమ్మాయిని మల్లారం ఇచ్చారు.
అబ్బాయి అత్తగారిది శివాపురం.
శివాపురం. మనవడు మనవరాళ్ళు. ఇక నీ పెద్ద మనవడికి?
పెద్ద మనవడికి నందిగాం అమ్మాయి,
వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు.
వాళ్ళకిద్దరు అమ్మాయిలు. నందిగాం అమ్మాయిని చేసుకున్నాం, వాళ్ళకిద్దరు అమ్మాయిలు.
ఇద్దరు అమ్మాయిలు. చిన్న మనవడికి?
సాలూరు అమ్మాయిని చేసుకున్నాం, ఇద్దరు అబ్బాయిలు.
వాళ్ళకిద్దరు అబ్బాయిలు.
అది ఇటు మారలేదు, ఇది అటు మారలేదు.
వాళ్ళకిద్దరు అమ్మాయిలు, వీళ్ళకిద్దరు అబ్బాయిలు. నెక్స్ట్ అమ్మాయి గారి సంతానానికి? అమ్మాయి గారి సంతానానికి అమ్మాయికి ఒక బాబు ఒక పాప కదా. పాపకి ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
వాళ్ళకి మాత్రం ఒక అమ్మాయి ఒక అబ్బాయి. మనవడికి మొన్నే పెళ్ళయింది కదా?
మొన్ననే అయింది,
మొన్ననే పెళ్ళయింది కాబట్టి ఇక వెయిటింగ్.
సంవత్సరం పెళ్ళయి.
సంవత్సరం అవుతుంది పెళ్ళై. సో వెయిటింగ్ అనమాట నెక్స్ట్ జనరేషన్ కోసం అది. బామ్మ ఇప్పుడు ఇంకొకటి, తాతయ్య నువ్వు అప్పట్లో ఎలా ఉండేవారు?
బాగానే ఉండేవాళ్ళం,
బాగుండేవారా? అప్పట్లో ఎంజాయ్మెంట్ అంటే ఎలా ఉండేది? పొద్దున్నే లేవడం తెలీదా అప్పటోళ్ళకి?
మాకు అది తెలవదు,
కానీ ఏదో ఒకటి ఉంటాయి కదా, చిన్న చిన్న సరదాలు ఉంటాయి కదా.
అదే లేదు, అవి మాకు సరదా కూడా సినిమా లేదు.
లేదు సినిమాకి వెళ్ళడం?
తర్వాత పిల్లగాళ్ళకి పెద్ద అయ్యాక మధురకే పోయి ఒక సినిమా
ఓకే, 2 సినిమాలు చూసారా?
బాలనాగమ్మ ఒకటి,
బాలనాగమ్మ, లవకుశ, రాత్రి చెప్పావు కాబట్టి గుర్తుంది.
లవకుశ ఒకటి, ఆ రెండే చూసింది.
2 సినిమాలు. ఏది పిల్లలు పెద్దయ్యాక సినిమాకి వెళ్ళారు మొత్తానికి మీరు.
సినిమాకు పోతే అప్పుడు పావలే సినిమా, పావలా బాగుందని అసలు బాగాలేదు.
అప్పట్లో పావలా సినిమా టికెటు.
పావలా దానికి కూడా బాగాలేదు. పావలా అయిపోద్దేమో, 5 పైసలు అయిపోద్దేమో. పాలు అమ్ముకునేవాళ్ళం, మెరుగు అమ్ముకునేవాళ్ళం.
ఇంట్లో గేదెలు ఉన్నాయా?
4 గేదెలు, 2 ఎద్దులు,
4 గేదెలు, 2 ఎద్దులు. అరక
దూడ దొక్క ఇంటి నిండా ఉండేది.
ఇంటి నిండా పొలం పని, మన ఇంట్లోవే సరిపోయేవే.
7 దాటితే ఇంట్లో ఉండేవాళ్ళమే కాదు, 7ంటికి వెళ్ళిపోయేవాళ్ళమే కాదు.
7ంటికల్లా అన్నం వండుకోవడం, పొలానికి వెళ్ళిపోవడమే.
నా జొన్నన్నం
అప్పట్లో బాక్సుల్లో గట్టుకెళ్ళేవాళ్ళ? లేకపోతే నాకు తెలిసి కండవా అంటారు కదా,
బాబులు వచ్చినాయి, ఒక గుడ్డేసేది,
టవలేస్తారు కదా, టవలేసి.
పాత పంచలు ఉండేది.
ఓకే, మీ పాత పంచలు.
ఆ పాత పంచల్లో పళ్ళెం పెట్టేది, జొన్నన్నంగా దాంట్లో పడేసేది.
అన్నం జొన్న అన్నం పళ్ళెంలో పెట్టుకునేవాళ్ళు.
పళ్ళెంలో పెట్టుకొని గోంగూర అన్న, ఒరుగులు పచ్చడి అన్న,
ఒరుగుల పచ్చడా?
దోస ఒరుగులు, మరి సాంబారు కారం అన్నా వేసుకునేది, మామిడికాయ కారం అన్న.
ఆహా. సాంబార్ కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకునేవాళ్ళ? మామిడికాయ కారం వేసుకొని.
నెయ్యి కాదు, కారంలోనేమో మేగడ మరిచి వేసుకునేది.
ఓ, మేగడ వేసుకునే వాళ్ళ. ఓకే, ఇప్పటి వాళ్ళు నెయ్యి వేసుకుంటున్నారు కానీ అప్పుడు మేగడ వేసుకునేవాళ్ళు అనమాట.
ఇంటికాడ ఉండగా నెయ్యి, పొలం పోతే నెయ్యి కరిగి పంచకంటుందిగా
పొలం పోతే మేగడి, అందుకని నెయ్యి కాకుండా మేగడ వేసుకునేవాళ్ళు.
మేగడ
ఏ రోజు పెరుగు మీద మేగడ ఆ రోజు వేసేసుకునేవాళ్ళు.
ఇక వేసుకొని తినేది.
అదంతా ఏం చేసేవాళ్ళు? టవల్లో పళ్ళెం పెట్టేసేసి ఇదంతా పెట్టుకొని ముల్లె కట్టుకునేవాళ్ళ.
ఎట్టా బావికాడికి పోయి నీళ్ళు తెచ్చుకొని అక్కడ పెట్టుకొని అన్నం పంచకత్తుకుంటారుగా, తడి చేసుకొని అద్దుకొని అప్పుడు ఊడిపోద్ది.
ఆహా!
అది అప్పుడు కలిపి నాకు అట్ట పెట్టేవాడు, ఆయన తినేవాడు.
ఓకే. ఇద్దరు అలాగా ముల్లెలు కట్టుకొని పొలం పని చేసి కష్టపడి ఇద్దరు పిల్లల్ని పెంచి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తే
ఇక పళ్ళెం కడిగి కష్టం అంటే తెలీదు, ఆ భగవంతుడికే తెలుసు మా కష్టం.
<laughs> కష్టపడితేనే పైకొస్తారు ఎవరైనా.
3 ఎకరాల పొలం మామయ్య పెళ్ళప్పుడు 12 ఎకరాలు చేసినాం.
ఆ! మామయ్య పెళ్ళప్పటికి 12 ఎకరాలయింది.
అదే
మనవడి పెళ్ళప్పటికి 17 అయిందా?
ఈ అడిగి
అంతే ఉందిక.
అందుట్లో 2.5 పిల్లకి ఇచ్చినుగా,
ఓహ్! అవును.
అమ్మాయికి 2.5 ఇచ్చినుగా
అవును. డివైడ్ అయిపోతుంది కదా పొలం అంతా.
ఇచ్చిను. అంత సంబంధం మాకు చేత కాదు అన్నాము.
కానీ పిల్లని ఇష్టపడి చేసుకున్నారు. అప్పట్లో నిన్నెలా ఇష్టపడ్డారో ఇప్పుడు బిడ్డని కూడా అలా ఇష్టపడి చేసుకున్నారు.
చేసుకున్నారు, బాగుంది పిల్లని చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
మరి మా రాయపట్నం పెళ్ళికి పోయింది మా అమ్మాయి, చిన్న అమ్మాయి పెళ్ళికి పోతే ఆడ చూసి
హ్మ్. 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 అమ్మాయిని నచ్చి
మాకేం అక్కర్లేదు పిల్లని ఇమ్మన్నారు.
కట్నం ఇయ్యకపోయినా పర్లేదు.
ఇక మా అమ్మాయి మామేమో అడిగిండు కట్నం.
హ్మ్. హ్మ్.
కట్నం అడిగితే మాకు చేత కాదండి అంత అని అన్నాడు తాతయ్య.
హుహు.
అంటేను పెద్ద అబ్బాయి ఎంత ఇచ్చినా ఏమనవద్దు మా నాన్న అన్నాడు.
పర్లేదు. హ్మ్.
మీ మామ ఏం చేయడు, దాదాపు 2 ఎకరాలున్నర మాగాడి, మీ అత్త అన్నా మాగాడన్నా 2 ఎకరాలున్నర 15,000 క్యాష్ ఒప్పుకున్నాడు.
హ్మ్. హ్మ్. ఒప్పుకొని మొత్తానికి బిడ్డ పెళ్లి
మేము పోలేకుండా పడుకున్నాం 3 రోజులు.
<laughs>
ఈ పొలం పోతే ఎట్టనా ఏందా అని బాధపడ్డాం. బాధపడి పెళ్ళి మేము చేత కాదు అంటేను మీ ఇంటికాడ ఏం లేదు, మీ అమ్మాయిని తీసుకొని పోయి మేము చేసుకుంటాం అన్నారు.
అన్నారా? ఓకే. వాళ్ళింట్లోనే పెళ్లి ఘనంగా చేశారనమాట.
మా పెళ్ళి అనేసరికి ఇక పెళ్ళి ఖర్చు ఏం చేశారు, మా ఎల్లంకి చుట్టాలు ఉన్నారు, మా అత్తయ్య మేనల్లుళ్ళు.
ఓకే. ఇదనమాట నీ జీవితం.
తిన్నా మంచి సంబంధం అయితే మేము చెరుకాసిన డబ్బులు ఇస్తాం, మీకు శాసనం అయినాడు ఇవ్వండి అన్నారు. చెరుపతి ఇచ్చారు
ఆహా!
వాళ్ళు.
హుహు.
అక్కయ్య పెళ్లి గుడ్డలు అక్కయ్య తీసుకుంది, బెజవాడ అక్కయ్య.
బెజవాడ అక్కయ్య అంటే మీ పెద్ద అక్కయ్య.
ఉంగరం నవసం బాటిక పెట్టి అల్లుడికి ఉంగరం చేయించింది.
ఆహా!
మరి కూరగాయలు నూనె అవి అవి చేసుకొచ్చింది పెళ్ళికి.
ఆహా! మీ పెద్దక్క మిమ్మల్ని బాగా చూసుకునేది. ఇది ఇవాళ బామ్మతో చిట్ చాట్ ముచ్చట్లు, బామ్మగారి విశేషాలు, బామ్మగారి పెళ్లి విశేషాలు, వాళ్ళ అక్కల చెల్లెళ్ళది తమ్ముళ్ళది అన్ని విశేషాలు తెలుసుకున్నాం కదా. ఇదనమాట ఫైనల్గా. మీరు ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి మర్చిపోకుండా. Okay, thank you friends, bye bye.
Bye
బామ్మగారు కూడా బాయ్ చెప్తున్నారు అందరికీ బాయ్ బాయ్.
బాయ్ బాయ్ అందరికీ బాయ్ బాయ్.
మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. బాయ్.
శివరాత్రి సమయం అందరికీ bye bye.
Thank you. Thanks for watching. Please like, share and subscribe my channel.